తెనాలిలో వరుస చోరీలకు పాల్పడుతున్నటువంటి ఇద్దరు నిందితులను రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 2 లక్షల విలువైన బంగారం, వెండి వస్తువులతో పాటుగా 17,000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు సిఐ షేక్ నాయబ్ రసూల్ వెల్లడించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
గత 2 రోజుల క్రితం ఆదివారం రాత్రిన మన Tenali rural police station auto Nagar ప్రాంతంలోను, అదేవిధంగా Tenali 3 town police station పరిధిలోను shutter దొంగతనాలు చేసి వరుసగా షట్టర్లు పగలగొట్టి దొంగతనాలు జరిగింది. దీని మీద మా గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గారి ఆదేశాల మేరకు మన డిఎస్పీ గారి జనార్దన్ గారి పర్యవేక్షణలో ఒక 2 టీములు ఏర్పాటు చేసుకుని సీసీ కెమెరాల ద్వారా ముద్దాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి షాపులో కూడా తెనాలి ప్రజలు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవడం వల్ల వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని ఆ ఇద్దరు దొంగల్ని ఇమీడియట్లీ 2 రోజుల వ్యవధిలోనే ఆ దొంగలు పట్టుకోవడం జరిగింది. ఆ కేసులో ప్రాపర్టీ కూడా మనం రికవరీ చేయడం జరిగింది. దాని వివరాలు పరిశీలిస్తే ఒక ముద్దాయి వ్యక్తులకి మిక్కిలి సందీప్, ఇతను గుంటూరు జిల్లా కాలనీలో ఉంటాడు. ఇతను రెండో అతను వచ్చేసరికి పఠాన్ మస్తాన్ వలి. ఈ మిక్కిలి సందీప్ అని అతని మీద సుమారు 20 కేసులు తాకుండాయి. అదేవిధంగా పఠాన్ మస్తాన్ వలి మీద కూడా సుమారు 20 కేసులు తాకుండాయి. వీళ్ళిద్దరూ కూడా కలిసి చాలా దొంగతనాలు చేయడం కూడా జరిగిందనమాట. ఇది వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ ఇంతకు ముందులో కూడా తెనాలి రోడ్లో కూడా కేసులు ఉన్నాయి.